ఆ కుర్చీని మడత పెట్టి.
టాస్లో ఓడిపోయిన మహి అవకాశం కోసం ఎదురు చూస్తూ చూస్తూ అలా తను పని చేసుకుంటూ ఉంది. కొన్ని రోజుల తర్వాత తన అవకాశం రానే వచ్చింది.
మహి,
ఏంటక్క?
ఏంటిది?
అది కూడా తెలియకుండా నేను తెలియకపోయా అక్క. అది బూజు అంటారక్క.
బూజ్ అని మాకు తెలుసు, బూజ్ అని తెలుసుకున్న దానివి బూజ్ తీయాలని తెలీదా, దులపాలని తెలీదా?
సారీ అక్క.
బూజ్ దులుపు.
సరే అక్క.
మహి,
ఏంటక్క?
దీన్ని ఏమంటారు?
ఇంగ్లీష్ లో ఫ్రిడ్జ్ అంటారు, తెలుగులో ఏమంటారు నాకు తెలియదు అక్క.
ఇంగ్లీషు తెలుగు భాష గురించి కాదు, దీన్ని ఏమంటారు? ఏంటి ఇది ఎంత మరకలో తుడిచే పని లేదా?
ఆల్రెడీ తుడిచాం అక్క, అది అట్లా తయారైంది, మళ్ళీ తుడుస్తాం.
తుడు. మహి,
ఏంటక్క?
దీన్ని ఏమంటారు?
మంచం అంటారు అక్క. కూర్చుని పడుకో కానీ మంచి నిద్ర వస్తుంది అక్క. ఒక ఒక అరగంట మంచి నిద్ర ఏమంటావు అక్క?
ఎప్పుడు చూడు నిద్ర, తిండి, పడుకోవడం, తినడం, అంతే నీ పని. పని చేసే పని లేదా? ఎవరైనా వస్తే ఏమనుకుంటారు?
మంచమనే అనుకుంటారక్క, మంచమనే అనుకుంటారక్క.
వేసేసాడు.
ముందు ఆ నీట్ గా సర్దు దాన్ని.
సరే అక్క.
Five hours later.
ఏంటి పిల్ల ఇక్కడికి వచ్చి ఎదురు చూస్తుంది?
రాక్కరా, నీకోసం ఎదురు చూస్తున్నాను.
నా కోసం ఎదురు చూస్తున్నావా?
అవునక్క, నీకోసం ఎదురు చూస్తున్నాను. నేను పడిన కష్టానికి, బాధకి, పనులు చేసినందుకు ఈరోజు నా టైం వచ్చింది. ఈరోజు టాస్ వేసే టైం వచ్చింది, అంటే నాకు టైం వచ్చింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
టాస్ వేస్తే నువ్వే గెలుస్తావా ఏంటి?
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా, నేనే గెలుస్తా. నా బానిసత్వానికి విడుదల వచ్చిద్ది.
Don't mess with the fire. When fire fights the fire.
చూద్దాంగా టాస్ లో నువ్వు గెలుస్తావో నేను గెలుస్తాను.
చూద్దాం చూద్దాం
చూద్దాం చూద్దాం
చూద్దాం. మీ ఇద్దరిలో మళ్ళీ ఈసారి ఎవరు గెలుస్తారు? అందుకేగా నేను వచ్చింది.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఇంకెందుకు ఆలస్యం మరి, టాస్ వేసేద్దామా?
వేసేద్దాం.
నీకేం కావాలి?
పోయినసారి నన్ను గెలిపించిన బొరుసే నాది ఇప్పుడు కూడా, నాది ఇప్పుడు కూడా.
నీదేంటి మరి?
నేను బొరుసైన బొమ్మైన గెలిచేది మాత్రం నేనే.
బొరుసు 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 బొరుసు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
బొమ్మ పడింది.
రాజ్యం వచ్చింది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేను టాస్ ఓడిపోయాను దేవుడా.
ప్రవీణ అనే నేను టాస్ లో ఓడినందున ఈ వారం రోజులు మహాలక్ష్మి అనే నీకు కట్టు బానిసగా ప్రతి పని చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆ కుర్చీని మడత పెట్టి.